మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. దక్షిణాఫ్రికా పర్యటనలో భాగంగా నేడు భారత్ వర్సెస్ దక్షిణాఫ్రికా మూడవ వన్డే మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ లో గెలిచిన జట్టు వన్డే సిరీస్ విజేతగా నిలువనుంది. ఈ సిరీస్ లో మొదటి మ్యాచ్లో భారత్ విజయం సాధించగా రెండవ మ్యాచ్లో దక్షిణాఫ్రికా విజయం సాధించింది. ఈ సిరీస్ 1-1తో సమంగా ఉంది. కాబట్టి నేడు జరిగే మ్యాచ్ రెండు జట్లకు do or die match. నేడు మ్యాచ్ జరిగే బోలాండ్ పార్క్ వేదిక బ్యాటింగ్ కు అనువుగా ఉంటుంది. కాబట్టి ఈ పిచ్ పై 300 పరుగుల స్కోర్లు నమోదయ్యే అవకాశం ఉంది. ఇక స్లో వికెట్ కావడంతో స్పిన్ బౌలర్లతో పాటు మీడియం పేసర్లు సైతం ఈ మ్యాచ్లో కీలకం అవ్వనున్నారు. రెండు జట్లకు గెలుపు కీలకం కాబట్టి రెండు జట్లు తీవ్ర ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంది. ఏ జట్టు ఒత్తిడిని తట్టుకుని స్థాయికి తగ్గట్టుగా రాణిస్తుందో ఆ జట్టు విజయం సాధించనుంది. దక్షిణాఫ్రికా జట్టులోని Buron Hendrix, Starr Andre Burger, Tony de జోర్జిలను భారత బ్యాటర్లతో పాటు బౌలర్లు సమర్థవంతంగా ఎదుర్కోకపోతే భారత జట్టు పీకల్లోతు కష్టాల్లో పడి భారీ మూల్యం చెల్లించుకోవలసి ఉంటుంది. భారత జట్టు బ్యాటర్లైన Ruthuraj Gaikwad, Tilak Varma, Sanju Samson ఎక్కువసేపు క్రీజులో నిలబడే ప్రయత్నం చేసి ఎక్కువగా పరుగులు చేయక తప్పదు. ఇక సాయి సుదర్శన్, కేఎల్ రాహుల్, రింకు సింగ్ అదే ఫామ్ కొనసాగిస్తే భారత జట్టు తప్పకుండా ఈ సిరీస్ విజేతగా నిలుస్తుంది. భారత జట్టు బ్యాటర్లు ఎక్కువసేపు క్రీజులో ఉండడంతో పాటు భారత బౌలర్లు అధిక పరుగులు ఇవ్వకుండా రాణించాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.